మనకి ఫోన్ చేసినటువంటి వాళ్ళలో ఒకళ్ళు Khechari పడిందని చెప్పేసి ఆహారం నీరు తీసుకోవటం బాగా తగ్గించి ఆహారాన్ని చాలా వరకు మానేసేసి రకరకాలుగా ఇబ్బంది పడి హాస్పిటల్లో జాయిన్ అయ్యి సెలైన్లు పెట్టుకుంచుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకనే Khechari ముద్ర పడ్డ చాలామందికి ఏంటంటే ఈ ఆహారం తీసుకోకుండా ఉండాలి, ఆహారం నీరు అనేది తీసుకోకుండా ఉండాలి అనేటువంటి లక్ష్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ Khechari ముద్రలో ఆహారం తీసుకోకుండా బలవంతంగా మానేయటం అనేది మటుకు తప్పు విషయం. ఫస్ట్ దీనికి సంబంధించి మూలమైనటువంటి విషయాన్ని తెలుసుకొని చేసినట్లయితే అది ఆటోమేటిక్గా అలా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఎవరైతే ఆహారం నీరు అనేది తీసుకోకుండా లేదా నీరు తక్కువగా తీసుకొని ఎవరైతే Khechari ముద్రతో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ముందు ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. అది కూడా బ్రహ్మచర్యం ఒక 15 రోజుల వరకు బ్రహ్మచర్యం పూర్తయిన తర్వాత ఆహారం నీరు మీద నియంత్రణ ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఆహారాన్ని ఒకేసారి మానేయటం కాకుండా మార్నింగ్ టైము మీరు తీసుకునేటువంటి ఆహారం లైట్గా ఉండేటువంటి డైట్ తీసుకోవటం, వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవటం, మళ్ళీ డైట్లో మీరు బలవంతంగా మానేయటం కాదు ఆ టైంకి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మనం Khechari ముద్ర పెట్టినప్పుడు దాంతోపాటు ప్రాణాయామ కూడా చెయ్యాలి. కేవలం Khechari ముద్రతో కాదు, ప్రాణాయామం కూడా చేసినప్పుడు ఏమవుతుందంటే, ఖేచరీలో ప్రాణాయామ చేసినప్పుడు మన యొక్క ఆరా యొక్క ఎనర్జీ పెరుగుతుంది, చక్రాస్ ఎనర్జీ పెరుగుతుంది. మన ఆహారం లేకపోయినా కానీ ఉత్సాహంగా ఉండగలం. ఆ టైంలో ఏంటంటే మనకి ఆహారంతో పెద్దగా అవసరం ఉండదు. కానీ శరీరానికి ఉండేటువంటి అవసరాల్లో ముఖ్యంగా మనకి శరీరం అన్నమయ శరీరం ఇది. ఈ అన్నమయ శరీరంలో మనకి అగ్ని అనేది ఉత్పన్నమవుతుంది, జఠరాగ్ని. ఆ జఠరాగ్ని ఉత్పన్నమైనప్పుడు అక్కడ కొన్ని రకాల ఫస్ట్ ఉత్పన్నం అవ్వటానికి కారణం లోపల కొన్ని రకాలైనటువంటి యాసిడ్స్ అన్నీ కూడా ఆకలి, ఆహారం కావాల్సినటువంటి పరిస్థితి అనేది కల్పించడం జరుగుతుంది. అదే జఠరాగ్ని అనేది ఉత్పన్నమవుతుంది. అప్పుడు ఆహారం వేయకపోతే ఆ యాసిడ్స్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మొదట ఆ యాసిడ్స్ అనే వాటికి కొంత ఆహారం వేయటం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కొంత ఆహారాన్ని తీసుకుంటా అంటే కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే, మీరు సాధన చేయటానికి మనకి తెలిసిన వాళ్ళు చేసేది ఏంటంటే జనరల్గా 3 గంటలకి లేస్తారు. 3 గంటలకి లేచిన తర్వాత కంటిన్యూగా సాధనలో ఉంటారు. క్రియాయోగ సాధన చేసుకొని కంటిన్యూగా సాధనలో ఉంటారు. తర్వాత మార్నింగ్ టైము తాగితే రాగి జావ, జొన్న జావ ఒక గ్లాసుడు లేకపోతే 2 గ్లాసులు తాగుతారు. తాగి సాధన అనేది కొనసాగించుకుంటారు, కంటిన్యూగా కొనసాగించుకుంటారు. కొనసాగించిన తర్వాత బాగా ఆకలి అనిపిస్తే వాళ్ళు పన్నీరు, అలా క్యాప్సికము, క్యారెట్ లాంటివి లైట్గా నెయ్యి వేసి తాలింపు పెట్టేసేసి అది ఆహారం కింద తీసుకుంటారు. అది చాలా లైట్ ఉంటుంది. అంతే, అది మనకి కంప్లీట్గా శరీరానికి కావలసినటువంటి ప్రోటీన్ ఇచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి సాధనకి ఆటంకం లేకుండా ఉంటుంది. అంటే కంటిన్యూగా సాధన చేసుకోవాలి ఇంటెన్సివ్గా అనుకునేటువంటి సాధకులకి ఈ ఆహారం అనేది అంటే దాంట్లోనే కొంచెం మార్చి చేసుకోవచ్చు. అంటే మనకి ఉన్నటువంటి కూరగాయల్లో బీరకాయలు, పన్నీరు, మనకి సోయా చంక్స్ అలాంటివన్నీ మిక్స్ చేసుకొని, క్యారెట్ ఇలాంటివి మిక్స్ చేసుకొని చేసుకుంటే అది మనకి ఆహారం లైట్ డైట్ ఉంటుంది కాబట్టి పొట్ట తేలిగ్గా ఉంటుంది. మీరు కంటిన్యూగా సాధన చేసుకున్నా కానీ ఇబ్బంది కల్పించదు. పైగా మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ కావు, ఎనర్జీ లెవెల్స్ డౌన్ కావు. అలాగా మీకు సాధన అనేది కంటిన్యూగా ఇంటెన్సివ్గా సాధన చేసుకోవాలి అనుకునే వాళ్ళకి పూర్తిగా ఉపవాసం కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంతకాలానికి మీకు ఆ రోజు తెలిసిపోతుంది మీ ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉన్నాయి. మీరు ఎంత ప్రాణాయామం చేస్తే మీ చక్రాస్ ఎంత వైడన్ అయితే, ఆరా ఎంత ఎనర్జీస్ పుంజుకొని ఉంటే అంత ఆహారాన్ని తగ్గించి తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది పెట్టదు. లైట్గా ఫుడ్ డైట్లో అయినా ఉండిపోవచ్చు. కాబట్టి అలాగ సాధన చెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళు పూర్తిగా ఆహారాన్ని బలవంతంగా మానేసి హాస్పిటల్లో సెలైన్లు పెట్టించుకునేదాకా తెచ్చుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి Khechari పడ్డవాళ్ళు బలవంతంగా కాకుండా ఫస్ట్ బ్రహ్మచర్యాన్ని అవలంబించడం, బ్రహ్మచర్యం మీద పట్టు తెచ్చుకోవటం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ బ్రహ్మచర్యానికి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా అడిగారు, దాని గురించి ఒక వీడియో చేయటం జరిగింది. ముందలకి దానికి సంబంధించిన వీడియోస్ వస్తాయి. దానికి సంబంధించి అది అవలంబిస్తూ మీరు చేసినట్లయితే మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి ఎక్కడా తగ్గు. ఆహారం తీసుకోకపోయినా ఎనర్జీ తగ్గదు, కానీ లోపల యాసిడ్స్ అనేవి ఉత్పన్నమైనప్పుడు వాటికి ఏదో ఒక ఫుడ్ అనేది కొంత ఆహారం వేస్తే వాళ్ళకి సరిపోతుంది. అయితే దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది శరీర తత్వాన్ని అనుసరించి కూడా ఆధారపడి ఉంటుంది. కొంతమంది శరీర తత్వాలకి ఎలా ఉంటుందంటే ఆహారం ఎక్కువ విపరీతమైన ఆకలి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడే తింటారు, మళ్ళీ ఒక గంటకి మళ్ళీ ఆకలి అంటారు, మళ్ళీ తింటారు, రకరకాలుగా బాడీ స్థితి ఒక రకంగా ఉండదు, ఆడది కంట్రోల్ చేయలేరు. అలాంటి వాళ్ళు మటుకు కొంచెం జాగ్రత్త వహించి ఈ పని చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఏదైనా సరే ఒక శరీరం ఉందంటే ఆ శరీరం ఒకటే స్థితిలో ఎప్పుడు కంటిన్యూగా ఉండదు. ఈరోజు మనకి పడనటువంటి ఆహార పదార్థం ఒక నెల రోజుల తర్వాత బాగున్నప్పుడు తిని చూస్తే అది పడచ్చు. కాబట్టి శరీర తత్వం కంటిన్యూగా ఒకే రకంగా ఉండదు. కాబట్టి ఆ శరీర తత్వం మారటానికి, ఆ ట్రాన్స్ఫార్మ్ అవ్వటానికి అవసరమైనంత ఒక కాల వ్యవధి తీసుకొని ఇది ప్రాక్టీస్ చేసినట్లయితే ఎవరైతే ఆహారాన్ని తగ్గించుకోవాలి, లేకపోతే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఆహారాన్ని తగ్గించుకోవటం వల్ల వెయిట్ తగ్గడానికి అయ్యి ఉండొచ్చు, లేకపోతే ప్రకృతితో కనెక్షన్ అనేది కట్ అయిపోద్ది ఆహారం. ఎందుకంటే ఇందాక చెప్పాం కదా, ఆహారం మనం ఈ పన్నీరు, సోయా చంక్స్, తర్వాత మష్రూమ్స్, ఇలాంటి ఫుడ్తో సంబంధించిన ఆహారం తీసుకున్నప్పుడు మనలో ఇంద్రియాలకి సంబంధించినంత వరకు చాలా కంట్రోల్ వచ్చేస్తుంది. మీకు ఇంద్రియాలు మిమ్మల్ని కదల్చడానికి రకరకాల ఆలోచనలు వచ్చినా కానీ మనస్సు అనేది చెలించదు అలాంటి స్థితిలో ఉండేటప్పుడు. అలాగే బ్రహ్మచర్యం పాటించే వాళ్ళకు కూడా Khechari ముద్ర మరియు ఈ ఆహారం ద్వారా మీరు సాధన చేసుకోవటానికి చాలా అనుగుణంగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నట్లయితే ఈ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని గురించి వీడియోలు చేసి పెడతాము. ఆ ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటువంటి వీడియోలు చూసి అవి ప్రిపేర్ చేసి చూడండి. దేనికి కూడా శరీరాన్ని మనస్సుని బలవంత పెట్టద్దు. అవి మీరు ఇప్పుడు స్టార్ట్ చేసి చిన్నగా చేస్తే మీకు ఇబ్బంది పెడితే మళ్ళీ మామూలు ఫుడ్లోకి వచ్చి కొంతకాలం ఆగి మళ్ళీ ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ టైంకి అది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.